ఇంగ్లీష్ నేర్చుకోవడం, అనర్గళంగా మాట్లాడడం మీ కల. వెంటనే కాల్ చేసి క్లాసెస్కి రిజిస్టర్ అవ్వండి.
నమస్కారం, నేను మీ సంగీత. బెంగళూరులో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. పద్నాలుగు సంవత్సరాల గంగాధరన్ అనే ఒక బాలుడు మృతి చెందాడు. కారణం ఏమై ఉంటుంది అని అనుకుంటున్నారా? కారణం అంటే అతను జపానీస్ వెబ్ సిరీస్ కి బాగా అలవాటైపోయాడు. ఓటీటీలో ఎక్కువగా వెబ్ సిరీస్లు చూసేవాడు. అలా చూస్తున్న తరుణంలో ఒక జపానీస్ కి సంబంధించిన వెబ్ సిరీస్ తనని చాలా అట్రాక్టివ్ చేసింది. అందులో హీరో కూడా ఒక మాయా పుస్తకంలో తనకు నచ్చింది రాసుకున్నది కూడా జరుగుతూ వస్తూ ఉండేది. అలా వస్తూ ఉన్నప్పుడు తను ఏదైనా చెడ్డవారు ఉన్న కనిపించారనుకోండి, కనిపించిన వెంటనే వారి పేరు రాయగానే అతను మృతి చెందడం అలా ఆ వెబ్ సిరీస్ లో అలా కంటిన్యూ అవుతూ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇతను రోజు ఇంకా అది చూస్తే కానీ నిద్రపోయే ప్రసక్తి అన్నట్టు, ఇంకా అంతే, అతను ఇంకా అలవాటు అయిపోయాడు దానికి, ఆ వెబ్ సిరీస్ కి. అలా చూస్తూ చూస్తూ ఇంకా దానికి అలవాటయ్యి ఇంకా అతనికి ఏమనిపించిందంటే, నేను కూడా ఇప్పుడు ఇలా చనిపోతే స్వర్గానికి వెళ్ళిపోతాను అని చెప్పేసి నిర్ధారించుకున్నాడు. అంటే అమ్మా నాన్నలతో ఎలాంటి ప్రాబ్లం లేదు, అలాగే ఫ్రెండ్స్ దగ్గర కూడా చదువులో కూడా చాలా చురుకైన అబ్బాయి, ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ ఆ వెబ్ సిరీస్ అతన్ని ఎంత అట్రాక్టివ్ చేసింది అని అంటే, ఇప్పుడు చనిపోతే నేను ఖచ్చితంగా డైరెక్ట్ గా స్వర్గానికే వెళ్తాను అని చెప్పేసి అతను మెంటల్ గా ఫిక్స్ అయిపోయాడు. ఫిక్స్ అయిపోయి ఆ రోజు నైట్ చనిపోవడానికి చనిపోయే రోజు నైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత తన పెంపుడు కుక్క అయిన రాకీతో కాసేపు ఆడుకొని తర్వాత తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకున్నారు. డోర్ వేసుకున్న తర్వాత కాసేపటి తర్వాతనే ఇక అతను అక్కడి నుంచి ఎలాంటి శబ్దం కానివ్వండి, ఎలాంటి ఏమీ లేకపోతే తల్లిదండ్రులకు అనుమానం వచ్చి డోరు నాక్ చేసినా కూడా డోర్ ఓపెన్ కాకపోవడం, దాంతో డోర్ ని బ్రేక్ చేసి లోపలికి వెళ్తే తను సూసైడ్ చేసుకొని ఉన్నారు. అక్కడ ఒక లెటర్ కూడా దొరికింది. ఇప్పటి వరకు నన్ను పద్నాలుగు సంవత్సరాలు చాలా బాగా పెంచారు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు చూసుకున్నారు, కానీ నాకు ఇప్పుడు సమయము ఆసన్నమయ్యింది, నేను ఇప్పుడు స్వర్గానికి వెళ్లే సమయము ఆసన్నమయ్యింది అని చెప్పేసి అందులో చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. అంటే వెబ్ సిరీస్ ఎంత అట్రాక్టివ్ చేసిందో ఒక్కసారి ఆలోచించండి ఆ వ్యక్తిని. అంతేకాకుండా ఆ సిరీస్ చూస్తున్నప్పుడు అందులో ఉన్న హీరో ఒక ఫోటోని కూడా తన గదిలో చాలా పెద్దగా ప్రింట్అవుట్ తీసి వాళ్ళకి తను లేవగానే చూసే విధంగా ఆ వాళ్ళకి కూడా దాన్ని ఆ పెట్టుకోవడం జరిగింది. అంటే పిల్లలు దేనికి అట్రాక్ట్ అవుతారనేది ఎవరు కూడా ఊహించని తరుణం అన్నట్టు. ఇంకా ఇప్పుడు చూస్తే జపానీస్ వెబ్ సిరీస్ ఆ పిల్లోడి మైండ్ మీద ఎంతటి ఎఫెక్ట్ చూసింది అంటే, చనిపోతే డైరెక్ట్ స్వర్గానికి అని చెప్పేసి ఫిక్స్ అయ్యే అంతగా ఆ వెబ్ సిరీస్ ని అంత డెవలప్ చేశారు. అది చూసి వదిలేస్తే బాగుండేది, కానీ కొంతమంది పిల్లలు ఏం చేస్తారు అని అంటే దాన్ని ఓన్ చేసుకుంటారు. లైక్ మహానటి మూవీలో కదా ఆ సావిత్రి గారు కొన్ని క్యారెక్టర్స్ ని ఓన్ చేసుకొని తను అందులో ఎట్లయితే నీలమైపోయి యాక్ట్ చేసిందో సేమ్ కొంతమంది అలాగే మొత్తము అందులో ఇన్వాల్వ్ అయిపోతారు. సో ఈ పిల్లాడు గంగాధర్ పిల్లాడు కూడా అలాగే అతను కూడా అందులో ఉన్న హీరో క్యారెక్టర్ ని కానివ్వండి, అందులో ఏవైతే సన్నివేశాలు జరుగుతున్నాయో వాటికి అట్రాక్ట్ అయి దాన్ని ఓన్ చేసుకోవడం జరిగింది. సో అతను కూడా ఒక బుక్ లో కొన్ని పదాలు రాసుకోవడము, అంతేకాకుండా తను చనిపోవడానికి ముందు కూడా తన ప్రవర్తన అనేది కూడా చాలా డిఫరెంట్ గా సైలెంట్ గా అవడము, తనది తనే ఉండడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ వచ్చారు అని చెప్పేసి ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తున్నారు. సో పిల్లలు ఎప్పుడైనా సరే తన గదిలో కానివ్వండి, మొబైల్లో కానివ్వండి, ఏం చేస్తా ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఖచ్చితంగా అబ్జర్వేషన్ అనేది ఉండాలి. లేని పక్షంలో ఇలాంటి నష్టాలు జరిగినప్పుడు ఎవరూ కూడా దాన్ని పూడ్చలేనిది. ఇప్పుడు చూడండి, పద్నాలుగు సంవత్సరాలు ఆ పిల్లోడికి ఎలా బాధ లేదు, ఏమీ లేదు, ఫ్రెండ్స్ తో గొడవ లేదు, క్లాస్ లో కూడా మంచి టాపర్, ఇలాంటివన్నీ ఉన్నా కూడా కేవలం జపానీస్ వెబ్ సిరీస్ లో ఉన్న క్యారెక్టర్ తన్ని బాగా అట్రాక్ట్ చేసి తను చనిపోయే విధంగా చేసింది. అంటే ఇక్కడ ఎవరు కూడా దేన్ని కూడా I mean ఇది తప్పు ఇలా తప్పు అని చెప్పి చెప్పడానికి కూడా లేదు. సో తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలు చదువుకుంటున్న సమయంలో కానివ్వండి, లేదు అంటే ఖాళీ సమయంలో కానివ్వండి, వారు ఏం చూస్తున్నారు, అలాగే ఏం చదువుతున్నారు, ఏమిని బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, దేనిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఎక్కువగా దృష్టి పెట్టి, పిల్లలు ఏదైనా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అంటే అది ఎంతవరకు పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది అనేది కూడా తల్లిదండ్రులకు తెలిసి ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు చూడండి, ఆయన వెబ్ సిరీస్ విషయంలో ఎంత ఇన్వాల్వ్ అయితే గానీ అంత దాకా అంటే సూసైడ్ లెటర్ లో కూడా చాలా స్పష్టంగా రాశాడు, నేను వెళ్ళిపోయే సమయం ఆసన్నం అయ్యింది, నేను స్వర్గానికి వెళ్తున్నాను, నేను అక్కడ హ్యాపీగానే ఉంటాను అన్న లెవెల్లో అందులో రాశాడు అని అంటే అంత చిన్న ఏజ్ లో స్వర్గం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి అని తెలుసుకునే అంత ఉంది అంటే వెబ్ సిరీస్ అందులో అంత క్లారిటీగా క్లియర్ గా అక్కడ జరుగుతున్న క్యారెక్టర్స్ ని వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి అది పిల్లోడి మీద ఎక్కువ ప్రభావం చూపించింది. తల్లిదండ్రులకు నేను అలర్ట్మెంట్ ఇస్తున్నాను ఈ యొక్క వీడియో త్రూ. ఇప్పుడు గంగాధరం అయితే బ్రతికలేరు, చనిపోయారు. ఆయన చనిపోవడానికి కూడా కారణం వెబ్ సిరీస్. అది చాలా సింపుల్ రీజన్. అంటే అది ఎక్కువ కొన్ని అట్రాక్టివ్ చేస్తుంటే కొంతమందిని కొన్ని కొన్ని ఆ పరిస్థితుల కారణం అయి ఉండొచ్చు, లేదంటే కొన్ని కొన్ని వస్తువులు అయి ఉండొచ్చు, కొన్ని కొన్ని పద్ధతులు అయి ఉండొచ్చు, కొన్ని కొన్ని మూవీస్ అయి ఉండొచ్చు, సాంగ్స్ అయి ఉండొచ్చు, ఇలా చాలా జానర్స్ ఉంటాయి. ఇందులో ఏదో ఒకటి అట్రాక్టివ్ చేస్తూ ఉంటుంది పిల్లోని మాత్రం. ఈ ఓటీటీ ఎక్కువగా వచ్చిన కారణంగా మనకు సినిమాలు ఎక్కువగా చూడడము, చూసిన దాన్ని మనం మళ్ళీ మళ్ళీ చూడడం అనేది కూడా ఇందులో ఎక్కువగా ఉంటుంది. మనకు నచ్చిన సీన్ ఏదైనా ఉందంటే ఓటీటీలో ఏం చేయొచ్చు, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి చూసుకునే అంత ఫెసిలిటీ ఉంటుంది. ఒకసారి మూవీ అంతా కూడా వెళ్ళిపోయినట్లు కాకుండా ఈ వెబ్ సిరీస్ అన్ని కూడా ఇలా జరుగుతున్న టైంలో అతను డైలీ కంపల్సరీగా రాత్రిపూట ఆ వెబ్ సిరీస్ చూడండి నిద్ర అసలు పోయేవాడే కాదు. అలాంటిది ఇప్పుడు చూడండి, ఆ రోజు కూడా మొత్తం డిన్నర్ కంప్లీట్ చేసుకొని తన పెంపుడు కుక్క రాకీతో ఆడుకొని గదిలోకి వెళ్ళి చాలా ప్రశాంతంగా తను ముందుగానే డిసైడ్ అయి ఉన్నాడు, నేను చనిపోవాలి, నేను ఈ రోజు చనిపోవాలి, నేను చనిపోతే ఈ రోజు నేను స్వర్గానికి వెళ్తాను అని చెప్పేసి ఆయనకు ఒక క్లారిటీగా మెంటల్ గా ఫిక్స్ అయిపోయాడు. అంటే కొంతమంది పిల్లల మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే అట్రాక్ట్ అయిపోవడం, లేదంటే ఓన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. సో తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లలను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ఇందులో అయితే ఎవరి తప్పు అని పర్టికులర్ గా మనము పాయింట్అవుట్ చేసి అయితే చెప్పడానికి లేదు. వెబ్ సిరీస్ తప్ప అంటే అది కాదు, అంటే చూసి వదిలేయడమే కానీ దాన్ని ఓన్ చేసుకుంటారని ఎవరు కూడా గెస్ చేయరు. అలాగే పిల్లవాడు మైండ్ సెట్ ని అలా మార్చుకోవడానికి తల్లిదండ్రులు అంటే అది కాదు, పిల్లవాడికి ఏదైనా మానసిక ఒత్తిడి ఉందా అంటే అది ఏమీ లేదని చాలా క్లియర్ గా స్పష్టంగా అందులో రాయడం కూడా జరిగింది. ఏదేమైనా సరే కానీ వెబ్ సిరీస్లు కూడా పిల్లల పైన ఎంతో ప్రభావాన్ని చూపిస్తున్నాయి. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు ఫోన్లో పిల్లలు వెబ్ సిరీస్ ఏ చూస్తున్నా కూడా ఎలాంటి వెబ్ సిరీస్ చూస్తున్నారు, అందులో ఉన్న క్యారెక్టర్స్ ఏమేమి ఎక్కువగా మనల్ని అట్రాక్టివ్ చేస్తున్నాయి అనేది అబ్జర్వ్ చేయాలని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ కోరుకుంటున్నాను. Thank you.